నమస్కారం, welcome to Maharshi Bhakti Peetam channel. ఓం నమ శివాయ. సృష్టికే అధిపతి కాలస్వరూపుడు ఆ లయకారుడైనటువంటి పరమేశ్వరునే శనిదేవుడు వణికించాడు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఏకంగా కొన్ని గడియల పాటు ఆయన్ని కైలాసం వదిలి ఒక చెట్టు త్వరలో దాక్కునేలాగా చేశాడు. కానీ ఆ తర్వాత ఆ మహాదేవుడు ప్రసన్నుడై శనికి ప్రసాదించినటువంటి ఒక అద్భుతమైన వరంతో మన మానవుల కష్టాలు కూడా తీరబోతున్నాయి. రాబోయే జనవరి ముప్పై ఒకటి శనివారం నాడు వచ్చేటువంటి అత్యంత పవిత్రమైనటువంటి శని త్రయోదశి, ఈ ప్రదోష వ్రతం రోజున మనం భక్తితో చేసుకోబోయే ఈ చిన్న పరిహారంతో ఏడేళ్ల నాటి శని కష్టాల తీవ్రత నుంచి అయినా సరే గొప్ప రిలీఫ్ కలుగుతుందని చెప్పేసి పండితులు చెప్తున్నారు. అసలు శివుణ్ణి శని ఎలా పరీక్షించాడు, ఆ పరమేశ్వరుడు ఇచ్చినటువంటి వరం ఏంటి, ఆ వరానికి మనం చేసుకోబోయేటువంటి పూజకు సంబంధం ఏమిటో మనము ఈ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. అందరూ కూడా దయచేసి మన మహర్షి భక్తిపీఠం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టేటువంటి కొత్త వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక శనిదేవుడు కర్మఫలాలను ఇచ్చేటువంటి న్యాయమూర్తి అని చెప్పేసి అంటారు. అంటే శనిదేవుడు అనగానే చాలామంది గుండెల్లో చిన్న భయం మొదలవుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఆయన కష్టాలు, నష్టాలు, అనారోగ్యాలు తీసుకొస్తాడని అందరి అభిప్రాయం. ఏలినాటి శని, అష్టమ శని, ఇలా పేరు ఏదైనా సరే శని ప్రభావం మొదలైందంటే చాలు జీవితం తలకిందులు అవుతుందని చెప్పేసి కంగారు పడుతూ ఉంటారు. కానీ మనం ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, శని మనకు శత్రువు కాదు, ఆయన ఒక నిష్పాక్షమైనటువంటి న్యాయమూర్తి అన అని అనవచ్చు. సూర్య భగవానుడికి ఛాయాదేవికి జన్మించినటువంటి ఆయన మనం చేసుకున్నటువంటి మంచి చెడు కర్మలకు తగ్గట్టుగా ఫలితాలను అయితే ఇస్తాడనమాట. అయితే మనం ఏ విత్తనం నాటితే ఆ ఫలాన్నే మనకు అందిస్తాడు శని. బంగారాన్ని నిప్పుల్లో కాల్చినప్పుడు దాని నాణ్యత ఎలా బయటపడుతుందో అలాగే శని ప్రభావ కాలంలో మనిషి కష్టాల కొలిమిలో రాటుదేలి జీవితం యొక్క అసలు విలువను తెలుసుకుంటాడు. అయితే ఒక్కోసారి ఆయన ప్రభావం యొక్క తీవ్రతను తట్టుకోవడం సామాన్యులమైన మనకు చాలా కష్టమైతే అవుతుంటుంది. అలాంటి కష్టాల నుంచి మనల్ని కాపాడటానికి మన ఋషులు, పురాణాలు కొన్ని అద్భుతమైనటువంటి మార్గాలను చూపించాయి. వాటిలో ఒకటి శనివారం నాడు త్రయోదశి తిథి నాడు కలిసి వచ్చేటువంటి shani trayodashi vratham అనమాట. ఈ వ్రతానికి అంతటి శక్తి ఎలా వచ్చింది అని చెప్పేందుకు ప్రచారంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన గాథ ఏంటంటే శనిదేవుడు సాక్షాత్తు ఆ పరమేశ్వరుడినే పరీక్షించినటువంటి ఆ కథ అనమాట. అయితే పరమేశ్వరుడిని పట్టినటువంటి శని ఆ అద్భుత గాథ ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఒక పౌరాణిక గాథ ప్రకారం కృతయుగంలో ఒకనాడు నారద మహర్షి ముల్లోకాలని తిరుగుతూ కైలాసానికి కూడా చేరుకున్నాడు. శివ పార్వతులతో మాట్లాడుతూ నవగ్రహాల ప్రస్తావన వచ్చినప్పుడు, స్వామి, నవగ్రహాల్లో శనిదేవుడి ప్రభావం చాలా శక్తివంతమైనది. ఆయన దృష్టి పడితే దేవతలైనా దానవులైనా సరే దాని ఫలితాన్ని అనుభవించాల్సిందే అని శనిని ఎంతగానో పొగిడాడు నారద మహర్షి. ఆ మాటలకు శివుడు చిరునవ్వు నవ్వి, నారద, నీ మాట నిజం కావచ్చు, కానీ ఈ సృష్టికే మూలమైనటువంటి నన్ను ఏ గ్రహం కూడా ఏమీ చేయలేదు అన్నాడు. ఈ సంభాషణను తన దివ్య దృష్టితో గమనించాడు శనిదేవుడు. పరమేశ్వరుడి మాటను ఒక సవాలుగా తీసుకున్నాడు. తన డ్యూటీలో ఎవరికీ కూడా మినహాయింపులు అంటే ఎగ్జామ్షన్స్ ఏవీ లేవని చెప్పేసి అది సాక్షాత్తు పరమేశ్వరుడైనా సరే నిరూపించాలి అని చెప్పి శని అనుకున్నాడు. వెంటనే శనిదేవుడు నారదుని ద్వారా శివునికి వర్తమానం పంపాడు. లోకపాలకుడైన పరమేశ్వరునికి నా ప్రణామాలు. రేపటి రోజున నేను మీ రాశిలో ప్రవేశించబోతున్నాను. నా ప్రభావం నుంచి తప్పించుకోవడం ఎవరికైనా అసాధ్యం అని వినయంగా తన కర్తవ్యాన్ని తెలియజేశాడు, పరమేశ్వరుడికి తెలియజేశాడు శని. ఈ విషయం తెలిసిన పరమేశ్వరుడు శని కర్తవ్య నిష్ఠను చూసి కైలాసం నుంచి అదృశ్యమయ్యాడు పరమేశ్వరుడు. శని దృష్టి తన మీద పడకుండా ఉండేందుకు భూలోకంలో దండకారణ్యానికి చేరుకొని అక్కడ ఒక పెద్ద జమ్మి చెట్టు త్వరలో దాక్కున్నాడు. అలా కొన్ని గడియల కాలం అనేది గడిచిపోయింది. సరిగ్గా శని ప్రభావం ముగిసే సమయానికి పరమేశ్వరుడు బయటికి వచ్చి చూడగా ఎదురుగా శనిదేవుడు వినయంగా చేతులు కట్టుకుని నిలబడి ఉన్నాడు. శివుడు నవ్వుతూ, శనీశ్వరా, చూశావా, నువ్వు నన్ను ఏమీ చేయలేకపోయావు. నీ ప్రభావ కాలమంతా నేను ఈ చెట్టు త్వరలో యోగనిష్టలో గడిపాను అన్నాడు శివుడు. అందుకు శనిదేవుడు మరింత వినమ్రంగా, క్షమించండి స్వామి, నా ప్రభావం మీపై లేదనడం నిజం కాదు. ఎందుకంటే ముల్లోకాలకు అధిపతి అయినటువంటి కైలాసవాసి అయినటువంటి మీరు మీ నివాసాన్ని సకల బాధ్యతలను వదిలి ఎవరికీ తెలియకుండా ఒక సామాన్యుల్లా వచ్చి ఈ చెట్టు త్వరలో దాక్కోవాల్సి వచ్చింది. మిమ్మల్ని ఈ స్థితికి తీసుకురావడమే నా ప్రభావం, నా కర్తవ్యాన్ని నేను నిర్వహించాను ప్రభు అని శివుడితో అన్నాడు శని. మరి ఆ శివుడు ప్రసాదించినటువంటి అద్భుత వరం ఏంటి అంటే, శనిదేవుడు కర్తవ్య దీక్షకు, నిష్పక్షపాత వైఖరికి పరమేశ్వరుడు ఎంతగానో ముగ్ధుడయ్యాడు. ఆయన విధి నిర్వహణను మెచ్చుకొని ప్రసన్నుడై ఈ వరాన్ని ప్రసాదించాడు. శనీశ్వర, నీ కర్తవ్య నిరతికి నేను సంతోషించాను. నీవు ఏ తప్పు చేయలేదు, నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించావు. అందుకే ఈ రోజు నుంచి నిన్ను కేవలం శని అని కాక నా పేరును కూడా జోడించి శనీశ్వరుడు అని అందరూ నిన్ను గౌరవిస్తారు అని చెప్పి పరమేశ్వరుడు వరమిచ్చాడు. అంతేకాదు, ఏ రోజైతే త్రయోదశి తిథి శనివారంతో కలిసి వస్తుందో ఆ ఫలితమైనటువంటి శని త్రయోదశి నాడు ఎవరైతే నిన్ను భక్తితో పూజిస్తారో, ముఖ్యంగా నీకు ఇష్టమైనటువంటి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారో వారికి ఏలినాటి శని, అష్టమ శని లాంటి కఠినమైనటువంటి దోషాల ప్రభావం నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది అని పరమేశ్వరుడు చెప్పాడు. అలాంటి భక్తులపై నీ వక్రదృష్టి పడకుండా నీ శుభదృష్టి ప్రసరిస్తుంది అని చెప్పి వారికి అనుగ్రహం ఇస్తున్న నా అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పేసి అభయం ఇచ్చాడు శివుడు. ఆ పరమేశ్వరుడు ఇచ్చిన వరం వల్లే శని త్రయోదశికి అంత ప్రాముఖ్యత అనేది వచ్చింది. మరి ఆలోచించండి, శని త్రయోదశికి అంత భక్తిని ఇచ్చినటువంటి ఆ పరమేశ్వరుని, ఆయనకు అత్యంత ఇష్టమైనటువంటి ప్రదోష కాలంలో మనము త్రయోదశి తిథి నాడు పూజిస్తే ఇంకెంత గొప్ప ఫలితం ఉంటుందో ఆలోచించండి. మనకి జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు శనివారం నాడు శని త్రయోదశి అనేది వచ్చింది. ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో మన కష్టాల తీవ్రతను తగ్గించుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి అవకాశం అయితే మన ముందుకి రాబోతుంది. అదే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ముప్పై ఒకటి శనివారం నాడు వస్తున్నటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి శని త్రయోదశి. త్రయోదశి తిథి నాడు సూర్యాస్తమయానికి ముందు తర్వాత ఉన్నటువంటి సుమారు మూడు గడియలు అంటే గంటన్నర సమయాన్ని pradosha kalam అంటారు. ఈ సమయంలో శివయ్య అత్యంత ప్రసన్నంగా ఉంటాడని, ఆయన్ని పూజించిన వారికి కోరికలు తీరుస్తాడని చెప్పేసి పురాణాలు అయితే చెప్తున్నాయి. అలా త్రయోదశి తిథి శనివారంతో కలిసి రావడమే శని త్రయోదశి. ఈ రోజు చేసేటువంటి శివారాధన కానీ శని దోషాలతో సహా సకల గ్రహ దోషాల నుంచి కూడా గొప్ప ఉపశమనం అయితే ఇస్తుంది. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఈ వరం ఇచ్చాడు. మరి ఈ రోజు మనం ఏం చేయాలన్నది ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. శని త్రయోదశి నాడు చేయవలసినటువంటి పూజా విధానము ఏంటి? ఒకటి, అభ్యంగ స్నానము. అంటే జనవరి ముప్పై ఒకటి శనివారం రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి మనము గోరువెచ్చనటువంటి నువ్వుల నూనెతో తలస్నానం చేయాలి. ఇది శరీరానికి మనసుకి కూడా ఉత్తేజాన్ని అయితే ఇస్తుంది. అలాగే ఆ రోజు ఉపవాసం అంటే ఆరోగ్యం సహకరించిన వారు పగటిపూట ఉపవాసం ఉండి సాయంత్రం pradosha kalamలో మనము పూజ ముగించుకున్న తర్వాత నక్షత్ర దర్శనం చేసుకొని ఆ తర్వాత భోజనం చేయడం అనేది చాలా మంచిదన్నమాట. శివాభిషేకం సాయంత్రం pradosha kalamలో దాదాపు అంటే సాయంత్రం ఐదున్నర గంటల నుంచి ఏడు గంటల మధ్య దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళండి. శివలింగానికి పంచామృతాలతో ముఖ్యంగా నువ్వుల నూనెతో ఓం నమ శివాయ అని స్మరించుకుంటూ అభిషేకం చేయండి. అలాగే శివుడికి చేసేటువంటి తైలాభిషేకం శనీశ్వరుని కూడా శాంతింపజేస్తుంది అని చెప్పి మన పెద్దలైతే చెప్తున్నారు. ఇక మంత్రజపం ఇంకా ప్రదక్షిణలు ఏం చేయాలంటే అభిషేకం తర్వాత మీరు శివుని ఎదుట కూర్చొని ఓం నమ శివాయ అంటూ పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. వీలైతే శని ప్రభావం తగ్గడానికి నీలాంజన సమాభాసం అనే శని శ్లోకాన్ని కూడా పదకొండు సార్లు పఠించండి. ఆ తర్వాత ఆలయంలో పదకొండు ప్రదక్షిణలు తప్పనిసరిగా చేయండి. ఇక దీపారాధన, రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో దీపం వెలిగించడము లేదా శివాలయంలో దీపారాధన చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం వస్తుందని చెప్పి మన పండితులు చెప్తున్నారు. ఇక దానం, దానం అంటే మీకు శక్తి కొలదండి. అవసరంలో ఉన్న వాళ్ళకి ఆహారం పెట్టవచ్చు, నల్ల నువ్వులు లేదంటే వస్త్రాలు దానం చేయొచ్చు. ఇలాంటి వాటి వల్ల శివుడు ఇంకా శనీశ్వరుడు ఇద్దరూ కూడా ప్రసన్నులు అవుతారు. ఇక హనుమాన్ ఆరాధన కూడా చాలా ముఖ్యమండి. శివ పూజతో పాటు మీరు ఆంజనేయ స్వామిని కూడా పూజించవచ్చు, లేదా హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా ఈ శని దోషాల బాధ నుంచి అద్భుతమైనటువంటి రక్షణ అయితే మీకు లభిస్తుంది. ఇంకా ఒక ముఖ్యమైనటువంటి గమనిక ఏంటంటే ఆలయం నుంచి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు మాత్రం మనం వదిలి వచ్చినటువంటి దోషాలు, ప్రతికూల శక్తులు తిరిగి మన వెంట రాకుండా ఉండేందుకు వెనక్కి తిరిగి చూడకూడదు అని చెప్పేసి పెద్దలు చెప్తుంటారు. మళ్ళీ దేవు దేవుడు గుడి వైపు కానీ అలా అటువైపు కానీ మనం పూజ చేసిన వైపు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా పూజ అయిపోయిన తర్వాత చూడకుండా మనము ఇంటికి రావాలన్నమాట. లేకపోతే మనకు అవన్నీ మళ్ళీ దోషాలు పట్టుకుంటాయని చెప్పి మన పెద్దలు అయితే చెప్తున్నారు. ఈ మీకు ఈ అత్యంత ముఖ్యమైనటువంటి సమాచారం మీకు ఉపయోగపడిందని భావిస్తున్నాను నేను. గ్రహ దోషాలతో ముఖ్యంగా శని ప్రభావంతో బాధపడుతున్నటువంటి మీ బంధుమిత్రులకు ఈ వీడియోని షేర్ చేసి ఈ శని త్రయోదశి వ్రతం గురించి కూడా వాళ్ళకి తెలియజేయండి. వారి కష్టాలను తీర్చడంలో మీరు కూడా ఒక భాగం అయితే అవుతారు. అలాగే భక్తితో కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని ఒకసారి అయితే టైప్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మికమైనటువంటి విశేషాల కోసం మన మహర్షి భక్తిపీఠం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.